దళితుడిని నేను, దళితుడైన నన్ను చిత్రహింసలు పెట్టారు. థర్డ్ డిగ్రీ ఇచ్చారు కర్నూలులో. నా వెన్నుపూస L4 bone fracture అయింది. నా testis right side blood clot అయింది బుట్కాలతో తన్నటం వల్ల. ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ వారు నివేదిక ఇచ్చారు. ఆ నివేదికని కోర్టు వారికి సబ్మిట్ చేశాం, హైకోర్టు వారికి. ఈ
హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూశారు కదా, బోరుగడ్డ అనిల్ కుమార్ మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అందరికీ తెలిసిన వ్యక్తి, కావాలని ఫేమస్ అయిన వ్యక్తి కూడా. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఈ విషయంలో సంబంధం ఉందో లేదో నాకు తెలియదు, కానీ నిజంగా బోరుగడ్డ అనిల్ కుమార్ యొక్క మాటలు వింటుంటే ఒక పౌరుడిగా, ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నాకు కూడా చాలా చాలా కోపంగా ఉందండి. బోరుగడ్డ, నిజంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నీలాంటి వేస్ట్ గాడు ఒక బోరు. ఎందుకని నీ ఈ మాట అన్నానంటే, ఏమయ్యా బోరుగడ్డ అనిల్ కుమార్, నీ స్థాయి ఏంటి? ఎక్కడి నుండి వచ్చావు? నువ్వేమైనా ఎమ్మెల్యేవా, ఒక ఎంపీవా, మినిస్టర్వా, వార్డు మెంబర్వా, సర్పంచ్వా, ఒక ఎంపీటీసీవా, జెడ్పీటీసీవా, ఒక కార్పొరేటర్వా? ఒక మాజీ ముఖ్యమంత్రిని, స్టార్ హీరోను, ఒక రాజకీయ పార్టీ అధిపతిని, మాజీ మినిస్టర్లను, ఎమ్మెల్యేలను, మాజీ ఎమ్మెల్యేలను పట్టుకొని ఎన్ని మాటలు అన్నావయ్యా బోరుగడ్డ అనిల్ కుమార్. నిజంగా రాజకీయాల్లో కొంతమంది ఉందాతనాన్ని చూసి నిన్ను ఏమి అనలేక ఉన్నారేమో, కానీ మరొకరైతే పాడుకలు నిన్ను ఈ భూమి మీద ఉండిచ్చేవారు కాదని చెప్పి నా అభిప్రాయం అండి. బోరుగడ్డ కుమార్, నిజంగా నువ్వు పెద్ద బోరు. ఈరోజు కళ్ళ బోర్లు కబుర్లు చెప్పి ఏదో సానుభూతి పొందాలని చూస్తున్నా, కానీ నీలాంటి రాజకీయ నాయకులు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనవసరం అని చెప్పి నా అభిప్రాయం. అలాగే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో కానీ, ఆపోజిషన్ వైఎస్ఆర్సీపీ పార్టీలో కానీ, మిగతా రాజకీయ పార్టీ నాయకులు కూడా నా యొక్క విన్నపం అండి. అదేంటంటే, అధికారం ఉంది కదని చెప్పి విర్రవీగితే ఖచ్చితంగా బోరుగడ్డ అనిల్ కుమార్ పట్టినకైతే కూటమిలో ప్రభుత్వంలో ఉన్న నాయకులు కానీ, మిగతా రాజకీయ నాయక పార్టీలు కానీ పడుతుంది. అందువలన రాజకీయ పార్టీ నాయకులు ఎప్పుడు కూడా హుందా రాజకీయాలు చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. రాజకీయ పార్టీ సమావేశాల్లో కానీ, సభల్లో కానీ, అసెంబ్లీ సమావేశాల్లో కానీ, మీడియా సమావేశాల్లో కానీ రాజకీయ విమర్శలు చేయండి, కానీ వ్యక్తిగత విమర్శలు.